కొట్టే అధికారం ఎవరికి లేదు అని ఒక వీడియో చేస్తే దాని కింద కామెంట్ ఏంటంటే, మొన్న రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి కదా సార్, దానిపైన యాక్షన్ తీసుకోవచ్చా అనేది అడుగుతున్నారు. ఎస్, తప్పకుండా తీసుకోవచ్చండి. మనకి ఆర్టికల్ 20 అనేది ఏం చెప్తుందంటే, అక్రమంగా ఎవరిని శిక్షించరాదు, అంటే తప్పు నిర్ధారణ కాకుండా ఎవరిని కూడా కొట్టకూడదు, రైట్? రెండోది, చట్టాల ప్రకారం శిక్షించాలి. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో వాటి ప్రకారం మాత్రమే శిక్షించాలి, కానీ కొట్టడానికి లేదు. సో ఇది మనకి కొన్ని విషయాలు తీసుకున్నట్టయితే సెల్ఫ్ ఇంక్రిమినేషన్ అని మనకి కోర్టు తీర్పునిచ్చింది. సెల్ఫ్ ఇన్క్రిమినేషన్ అంటే ఏంటంటే అక్రమంగా నిర్బంధించడం, అరెస్ట్ చేయటం, అలాగే హింసించడం, ఇట్లాంటి వాళ్ళని ఒప్పుకోమ్మని, అంటే బలవంతంగా తప్పు చేశానని ఒప్పుకోమ్మని ఇలాంటివన్నీ చేయటం ఆర్టికల్ 20కి అగేనిస్ట్ అని చెప్పేసి మనకి నారాయణ లాల్ వర్సెస్ మానిక్ కేసులో కోర్టులు చెప్పడం జరిగింది. అలాగే టెస్టిమోనియల్ కంపల్షన్ చేయకూడదని కూడా కొన్ని కేసులలో మనకి కోర్టులు తీర్పునివ్వటం జరిగింది. మరి టెస్టిమోనియల్ కంపల్షన్ అంటే ఏంటంటే, ఎవరిపైన అయితే నింద మోపబడిందో ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయనకు అగేనెస్ట్గా ఆయననే తప్పు చేశానని ఒప్పుకోమని శిక్షించడం. అంటే అది భౌతికంగా ఫిజికల్గా కొట్టడం కావచ్చు, అలాగే మెంటల్లీ టార్చర్ పెట్టడం కావచ్చు, అలాగే నార్కో టెస్ట్ అంటే ఒక మైండ్ మానసికంగా బ్రెయిన్ని హింసించేలాగా ఒక మత్తు ఇంజెక్షన్ లాంటిది వేసి వాళ్ళని ఒప్పుకునేలాగా ప్రయత్నం చేయటం కావచ్చు. సో మనకి పోలీస్ స్టేషన్లలో చూస్తే కొడుతున్నారు కదా అని చాలామంది కామెంట్స్ కూడా రాస్తున్నారు. సో అదన్ని పక్కన పెడితే మనకి యాజ్ పర్ రాజ్యాంగం కోర్టులు ఇచ్చిన తీర్పు ప్రకారం కనుక చూసినట్టయితే Satish Chandra versus MP Sharma case, అలాగే కరీం వర్సెస్ కర్ణాటక కేస్, అలాగే కతికాలు వర్సెస్ బాంబే కేస్, ఈ మూడు కేసులలో కూడా టెస్టిమోనియల్ కంపల్షన్ చేయరాదు. అంటే భౌతికంగా కానీ మానసికంగా కానీ ఓకే తప్పును ఒప్పుకోమని ఆ వ్యక్తి పైన ప్రెజర్ చేయొద్దు, కొట్టొద్దు అనేది చెప్తుంది. ఇక్కడ మనకి కతికాలు వర్సెస్ బాంబే కేసు చూసినట్టయితే ఇన్ కేస్ ఆఫ్ పోలీసుల ముందు ఈ నిందితుడు ఒప్పుకున్నటువంటి నిజం ఏదైతే ఉందో లేదా నిందితుడిని బలవంతంగా ఏదన్నా చెప్పించినట్టయితే అది చెల్లదు, మళ్ళీ మా ముందు చెప్పాలని చెప్పేసి కతికాలు వర్సెస్ బాంబే కేసులో చెప్పడం జరిగింది. అంటే పోలీసులు అక్కడ కొట్టో లేదా ఏదన్నా టార్చర్ పెట్టి ఏదన్నా అతనికి అగైనెస్ట్గా సాక్ష్యం చెప్పిస్తే జడ్జి దగ్గరికి వెళ్ళగానే అడుగుతారు, పోలీసులు ఏమన్నా కొట్టారా, మిమ్మల్ని చేయని తప్పుకు ఒప్పుకోమని చెప్పారా అని చెప్పేసి జడ్జి గారు అడుగుతారనమాట. సో ఇదంతా మనకి ఫైనల్గా ఏం చెప్తుందంటే కొట్టే అధికారం ఎవరికి లేదు ఆర్టికల్ 20 ప్రకారం అని మనకి తెలుస్తుంది.